UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అబ్బాయిలైతే ఒకసారి లవ్ చేస్తే హానెస్ట్‌గా ఉంటారని కొంతమంది అంటారు. మేము కూడా చూస్తున్నాం. సో, అమ్మాయిలుంటారా?
అందరా? అందరుంటారా హానెస్ట్‌గా అబ్బాయిలు?
అదే అడుగుతున్నా మిమ్మల్ని.
ఏమో అందరుంటారనైతే నేను అనుకోవట్లేదు.
హ్మ్. So, okay. ఒక అబ్బాయి పాయింట్ ఆఫ్ నుండి చూసుకుంటే, ఈ రోజుల్లో ఒక అమ్మాయి నచ్చాలంటే ఏ క్వాలిటీస్ ఉండాలనుకో ఒక అబ్బాయికి?
హ్మ్. హ్మ్. అబ్బాయికుండాల్సిన క్వాలిటీసా?
హ్మ్. హుహు.
హ్మ్.
అబ్బాయికి నచ్చడానికి అమ్మాయికి ఉండాల్సిన క్వాలిటీస్.
అమ్మాయి అందరి మైండ్‌సెట్ ఒకటే ఉండదు గదా!
అవి అమ్మాయిలకి తెలుస్తాయంటావా?
ఇప్పుడు మీరేం అడిగారు? లైక్ అమ్మాయిలో ఏం క్వాలిటీస్ ఉండాలి ఒక అబ్బాయికి నచ్చడానికి?
యెస్. హ్మ్.
అందరు అబ్బాయిల మైండ్‌సెట్ <giggles>
ఇప్పుడు నాకు నచ్చాలంటే నీలో ఏం క్వాలిటీస్ ఉండాలని అడుగు. డైరెక్ట్‌గా చెప్తే.
అందరు అబ్బాయిల మైండ్‌సెట్ ఒకటే ఉండదు.
హ్మ్.
అండ్ ఎవరి మైండ్‌సెట్ ఏంటనేది మనకు తెలీదు.
హ్మ్.
అన్‌లెస్ మనం పర్సనల్‌గా మూవ్ అయితే తప్ప వాళ్ళతో.
ఓకే.
అలా ఉన్న జర్నీలో తెలుస్తది కదా! లైక్ వీడికి ఏం కావాలి?
హ్మ్.
ఏం నచ్చుతుంది?
హ్మ్. సో, మీకు నచ్చాలంటే జర్నీ చేయాలంటారు. అదే అమ్మాయిలకి బేసిక్‌గా.
చేయకుండా అసలు ఎవరికి ఎవరు ఇప్పుడు ఇయర్స్ అండ్ ఇయర్స్ జర్నీలు చేస్తుంటేనే ఫ్యూచర్‌లో ఏ దిక్కు ఉంటలేదు.
<chuckles> So, okay. క్లారిటీగా ఉన్నావు.
సో, జస్ట్ అలాగా పాసింగ్ క్లౌడ్స్‌లో వచ్చే వాళ్ళతో ఏముంటది?
చాలా సైలెంట్‌గా, పద్ధతిగా మాట్లాడుతున్నావు.
ఏం తెలుస్తది?
నీ రియాలిటీ అదేనా?
హ్మ్. నేను ఇలాగే అదే నేనేం యాక్ట్ చేసా, నేను ఇలానే ఉంటా.
లేకపోతే ఏమైనా నటిస్తాన్రా?
<tsk> ఇప్పుడు కామన్‌గా మాట్లాడేటప్పుడు ఇలాగే ఉంటాను.
హ్మ్. హ్మ్.
బట్ కొంతమందుంటారు. <tsk> మన జోన్ అనుకునే వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ దగ్గర మాత్రం గోల చేస్తాను బాగా.
ఇప్పుడు ఆ జోన్‌లోకి రావాలైతే. ఎందుకంటే నేను ఎక్స్‌పెక్ట్ చేసింది వేరు. మోర్ ఎక్స్‌పెక్ట్ చేశా. వచ్చి ఇంత పద్ధతిగా కూర్చొని ఈ ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటే.
అదే చెప్తున్నా. ఇప్పుడు నా జోన్‌లో ఉన్నారు అన్న వాళ్ళతో నేనెంత కంఫర్ట్‌గా ఉంటా.
హ్మ్.
లైక్ నా గురించి మొత్తం ఏ టు జెడ్ తెలిసిన వాళ్ళు, వాళ్ళ గురించి నాకు తెలుసు అన్నప్పుడు నేను నాకు నచ్చినట్టు ఉండగలను.
హ్మ్. ఓకే.
నేను ఎంత గోలన్నా చేయగలను. లైక్ ఏమన్నా మాట్లాడగలను.
హ్మ్.
బూతులు మాత్రం కాదు.
<chuckles> ఓకే.
హ్మ్.
సో, ఇంకోటేంటంటే మనం ఇక్కడ ఏం చేసినా, ఎలా ఉన్నా సోషల్ మీడియాలోకొచ్చేసరికి ఇప్పుడు సోషల్ మీడియా ఎంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ అయిపోయిందో తెలుసు.
అది. హ్మ్.
సోషల్ మీడియాలో ఒక విషయం మీద వస్తున్నప్పుడు <smacks lips> అది ఖచ్చితంగా వైరల్ అవుతాయి. గుడ్ ఆర్ బ్యాడ్ వస్తాయి. ఇవన్నీ మనకు ముందే తెలుసు. కానీ పేరెంట్స్ వరకు వెళ్తే దాన్ని ఫేస్ చేయడం చాలా కష్టం.
తెలుసు మా ఇంట్లో.
సో, ఏంటి ఇన్ని నెగెటివ్స్ అనేవి నీ వరకు నువ్వు ఎలాగా ఫేస్ చేస్తున్నావు ఓకే.
హ్మ్.
బట్ పేరెంట్స్ వరకు ఎళ్ళేటప్పుడు వాళ్ళ నుండి వచ్చిన రియాక్షన్ ఏంటి?
వాళ్ళేంటంటే ఫస్ట్ వీటిని పెద్ద పట్టించుకోరు. డీల్ విత్ యువర్సెల్ఫ్ అంటారంతే.
ఓహ్!
హ్మ్.
హ్మ్.
Because ఎవరికి ఎట్లా ఆన్సర్ ఇవ్వాలన్నది నీకొకటి తెలుస్తది.
హ్మ్.
ఇప్పుడు నాతో ఒక్కొక్కళ్ళు ఏమేమి కమెంట్ పెట్టారు, ఒక్కొక్కళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతున్నారని పిన్ టు పిన్ ఎళ్లి కూడా నేను వాళ్ళకి చెప్పలేను.
హ్మ్. ఓకే.
సో హ్యాండిల్ చెయ్యి నువ్వే అని అంటారు. ఇన్‌ఫాక్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు ఇవన్నీ.
హ్మ్. అంటే సోషల్ మీడియా ఇప్పుడు ఇదంతా ఇంట్రెస్ట్ ఉండదా?
అస్సల.
మరి వాళ్ళ కోసం వదిలేయలేకపోయావా?
నన్నేం అలా వదిలేయమని చెప్పరు.
వాళ్ళు చెప్తే వదిలేస్తావా?
అలా చెప్పరు.
హ్మ్.
చెప్పరు.
అంటే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా <smacks lips> కొన్ని విషయాలు ఇలాంటి ఇష్యూస్ అవుతున్నప్పుడు వాళ్ళ వరకు వెళ్తే, వాళ్ళు మనకి ఎంత బూస్టప్ ఇచ్చినా లోపల బాధపడతారే అనే ఒక ఇంటెన్షన్ మనకుంటది.
హ్మ్. హ్మ్. మా పేరెంట్స్ అట్లా కాదు.
హ్మ్.
అనుకున్నది అనుకున్నట్టు మొహం మీద మాట్లాడేస్తారు.
ఓకే.
డెఫినెట్‌గా.
సో, మరి వాళ్ళకుండకపోయినా ప్రపంచం మొత్తం అదే మన సొసైటీ మొత్తం ఆ నలుగురు అనే ఒక పదంలో తిరుగుతది.
అస్సలు పట్టించుకోను అది మాత్రం.
సో, మీ చుట్టుపక్కల ఆ నలుగురు ఏమనరా?
హుహు. నేను అదొక్కటి పట్టించుకోను.
మీ రిలేటివ్స్ గాని, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ గాని?
అసలు రిలేటివ్స్ అన్న వర్డే ఉండదు.
ఎందుకు? ఇష్టం ఉండదా?
అందరికీ తెలిసిందే రిలేటివ్సే పెద్ద స్నేక్స్ అన్ని ఫ్యామిలీస్‌లో.
హ్మ్. ఓకే.
మోస్ట్‌లీ.
సో, మీ ఫ్యామిలీలో గూడా అంతేనా?
మా ఫ్యామిలీ మొత్తం స్నేక్సే.
ఓకే.
రిలేటివ్స్.
హ్మ్.
ఒక్క మా మమ్మీ సైడ్ కాకుండా.
సో, అలాంటి సైడ్ నుండి నీకెప్పుడైనా గట్టి దెబ్బ తగిలిందా?
సీ, మా మమ్మీ సైడు, మా మమ్మీ ఖమ్మం విలేజ్.
హ్మ్. హ్మ్.
సో, మీకు తెలుసు కదా! ఆబ్వియస్‌లీ వాళ్ళెలా ఉంటారో.
అవును.
మా పెద్దమ్మ వాళ్ళైతే ఎందుకు అవసరమా?
హ్మ్.
Because వాళ్ళు ఏమంటారు ప్రపంచానికి దూరంగా బతుకుతున్న వాళ్ళు.
హ్మ్.
సో, వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయకూడదు ఫస్ట్ థింగ్.
ఓకే.
చేయడానికి కూడా ట్రై చేయకూడదు.
హ్మ్.
బట్ ఏంటంటే తిడుతున్నప్పుడు మాత్రం సరే ఓకే. ఓకే. నెక్స్ట్ టైమ్ నేను చేయను అని చెప్పొస్తా అంతే.
హ్మ్. హ్మ్. చెప్పావా అలాగా?
హ్మ్.
ఓకే.
రీసెంట్‌గా గూడా.
రీసెంట్‌గా గూడా?
హ్మ్.
ఓహ్!
ఎప్పుడు దసరా టైంలో.
హ్మ్. మొన్న?
హ్మ్.
సో, మొన్నటి వరకు గూడా అవుతాననమాట.
మొన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండే.
హ్మ్.
I mean మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి. అప్పుడు.
సో, మమ్మీ వాళ్ళది ఖమ్మం, డాడీ వాళ్ళది విజయవాడ.
హ్మ్. హ్మ్.
సో, ఏంటి ఆంధ్ర, తెలంగాణ లవ్ మ్యారేజా?
Love marriage.
అబ్బా! సో, <chuckles> ఆ తర్వాత వచ్చినోళ్ళు గూడా లవ్ మ్యారేజే అనుకుంటా.
ఏమో!
తెలీదా ఇంకా? <clears throat>
పెళ్ళిళ్ళు అంతవరకు ఆలోచించలేదు.
పెళ్ళిళ్ళ వరకెళ్ళవా?
ఆలోచించలేదు.
హ్మ్.
వెళ్తా. ఎందుకు వెళ్ళను?
వెళ్తాయి గదా!
హ్మ్.
సో, చెప్పావా? ఎప్పుడైనా అంటారా పేరెంట్సు? నీకు నచ్చితే ఎవరు నచ్చితే చెప్పమ్మా అలా అని?
అలాంటి డిస్కషన్స్ రాలేదు.
రాదా? ఏం చేస్తారు మీది ఇదే రేసు గుర్రం ఫ్యామిలీలా ఉంది.
రాలేదు. రాదు కూడా.
చక్కగా సైలెంట్‌గా తిన్నామా, వెళ్ళిపోన్నామా అన్నట్టుంది.
అంటే మాకింకా వాటిలి గురించి మాట్లాడేంత నీకిప్పుడు అవసరమా ఇవి అన్నట్టు ఉండరు వాళ్ళు.
ఓహ్!
లైక్ అంత వచ్చిందనైతే అనుకోరు వాళ్ళు.
బట్ ఇప్పుడు నీకు అవసరమా అనే స్టేజ్ అలా అలా అనరేమో. ఎందుకంటే దానికన్నా వాళ్ళ కెరియర్‌లో ఎంత చూసారో.
వాళ్ళు అహా! పెళ్లి టాపిక్ I మీన్ ఇప్పుడంత అవసరం లేదు మా ఇంట్లో.
హ్మ్. హ్మ్. నువ్వెప్పుడు చేసుకుంటావు?
చాలా టైం ఉంది.
చాలా టైం ఉందా? సో, ఓకే. ఇప్పటివరకు అంటే నీ చాలా తక్కువ ఏజ్‌లోనే కొన్ని చూసావు. దాన్ని నేను చెప్పలేను. ఓకే అమ్మా చూడు జాగ్రత్త అని చెప్పలేము.
హ్మ్.
ఎందుకంటే పడింది నువ్వు కాబట్టి. ఈ తక్కువ టైంలో మోస్ట్ ఆఫ్ దిలో ఒక డే ఈ రోజు నేను తీసేయాలి. నా లైఫ్‌లో ఈ డే నాకు ఉండకపోతే బావుండు అనుకునే రోజేంది?
ఉన్నాయి. 1, 2 ఉన్నాయి. ఒకటే కాదు.
హ్మ్. రాధిక కనిపించిన రోజని చెప్పకు.
<chuckles> అది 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 చాలా చిన్న ఇన్సిడెంట్.
హ్మ్. దానికన్నా పెద్దవా?
హ్మ్.
హ్మ్. సరే ఒకటి చెప్పు, 2, 3 వద్దు. జస్ట్ ఒకటి ఈ డే తీసేస్తే బావుండు నాకు లైఫ్‌లో అని.
కొన్ని చెప్పకూడదు.
చెప్పకూడదా? సో, కెమెరా లేపి చెప్దామా?
<chuckles>
సో, 2, 3 ఉన్నాయంటే అంటే నాకు తెలిసినంత వరకు ఇదే నీకు <smacks lips> అంటే ఈ విషయం కాదు గానీ.
ఒకటైతే చెప్తాను.
హ్మ్.
మా ముగ్గురి మధ్యలో అంటే ఆ గొడవ ఒకటి తెలియని ఒక గొడవ.
హ్మ్.
ఎవ్వరికి ఎవరితో సంబంధం లేదు ఆ గొడవ జరుగుతున్నప్పుడు.
ఓ ఓకే.
బట్ నేనెళ్లి తిన్నకి చెప్పడం, తనెళ్లి ఆమెననడం, ఆమె మళ్ళీ కౌంటర్ వీడియోలు పెట్టడం, ఇలాంటి సినారియో ఒకటి లేకపోతే బావుండేదనైతే అనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఒకరి గురించి ఒకరికి తెలియకుండానే ఒకరి లైఫ్‌లోకి ఒకరు ఎళ్ళిపోయారు.
హ్మ్. ఎళ్ళిపోయాం.
అంతేనా?
ఎవ్వరికి ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందన్న క్లారిటీ తనకి లేదు.
హ్మ్.
లేకుండా ఏదో ఇమాజిన్ చేసుకొని ఏదో మాట్లాడేయడం.
హ్మ్.
దానికి మళ్ళొక కౌంటర్ మాటలు.
హ్మ్.
ఇవన్నీ ఆ జోన్ లేకపోతే బావుండేది.
సో, ఓకే. నీ లైఫ్‌లో ఆ డే తీసిస్తే బావుండనుకుంటా.
హ్మ్.
ఓకే. ఇప్పుడు చూసుకుంటే.
ఎందుకంటే ఆ ఒక్క ఇన్సిడెంటే ఇది ఇంపాక్ట్ మొత్తానికి రీజన్.
హ్మ్. సో, కరెక్టే.
ఆ ఒక్కటే.
అంటే ఇప్పుడు నీకింత నెగెటివ్ రావడానికైనా నలుగురిలో కనిపించడానికైనా మెయిన్ రీజన్ అదే. అదంటూ లేకపోతే కొంచెం.
ఇంకొకటేంటంటే లైక్ తను మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు.
హ్మ్.
చూసే వాళ్ళకి కూడా తెలీదు కాబట్టి మా వీడియోస్ చూసి, అది చూసి అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంతో కొంత మరీ అంటే ఒక కాంట్రోవర్సీ అనుకుని ఉండే మేము.
హ్మ్.
మరీ ఇంత కాకుండా ఒక లిమిట్ సెట్ చేసుకొనుంటే బావుండేదేమో అని తర్వాత ఇవన్నీ చూసాక అనిపిచ్చింది.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.